నమస్తే, welcome to Evusam T V. ప్రతిరోజు లాగానే ఎప్పటికీ రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అందించడం లక్ష్యంగా ఎవుసం టీవీ ముందుకు వెళ్తుంది. ప్రజెంట్ మనం వరంగల్ ప్రాంతంలోని వరంగల్ ప్రాంతీయ పరిశోధన స్థానంలో ఉన్నాము. ప్రజెంట్ మనతో పాటు సహ పరిశోధన సంచాలకులు ADR ఉమారెడ్డి సార్ గారు ఉన్నారు. వారిని అడుగుదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా రైతులు ఒక చిన్న పొరపాటు చేస్తున్నారు. వరికి సంబంధించిన రైతులు మొదలను కాల్చి వేయడం పట్ల వాళ్ళు చాలా మంది అజాగ్రత్తగా ఉంటున్నారు. అసలు కాల్చివేయడం వల్ల నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలా మంది రైతులంతా కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉన్నారు. మరి కొంతమంది మొదలను కాల్చుతున్నారు, దానివల్ల దుష్ప్రభావాలు కూడా అయ్యే ఛాన్స్ ఉంది సార్. ఒకసారి క్లారిటీ ఇస్తే బాగుంటుంది.
జనరల్గా మనము ఏ పంట అయినా సరే ఆ పంటకు సంబంధించినటువంటి ఉపయోగకరమైనవి, అంటే ఉదాహరణకు వరి పంట అయితే వడ్లు, పత్తిలు అయితే పత్తి, మొక్కజొన్నలు అయితే కంకులు, ఇట్లా దాంట్లో మనకు ఉపయోగం ఉండేటి తీసుకొని మిగతా దాన్ని తిరిగి నేల లోపల కళ్ళే దున్నడం అనేది మంచిది. అటు వాతావరణానికి మంచిది, అదేవిధంగా నేలకు మరీ మంచిది. కాబట్టి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో ఏ పంటకు సంబంధించి అయినా సరే ఆ పంట అవశేషాలను తగలబెట్టకుండా నేల లోపల కళ్ళెదున్నాలి. దాన్ని కనుక తగలబెడితే ఏమవుతుందంటే పెద్ద మొత్తం లోపల వాతావరణం కలుషితమవుతుంది. మరియు ఆ పంట ఎదగడానికి అది అనేక పోషకాలను భూమిలోకి తీసుకొని ఉంటుంది. ఆ పోషకాలన్నీ కూడా బూడిదలాగా మారిపోతాయి, వృధా అయిపోతాయి మనకు. అలా కాకుండా తిరిగి దాన్ని నేల లోపల కళ్ళెదునితే అవి ఏ పోషకాలు అయితే తీసుకొని పెరిగిందో ఆ పోషకాలన్నీ కూడా తిరిగి నేలకు అందించబడతాయి. తద్వారా నేల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదే కాకుండా నేలకు పెద్ద మొత్తం లోపల సేంద్రియ కర్బనం కావాలంటే మనం వెనకటి నుంచి కూడా పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు ఇట్లాంటివి వేసేవాళ్ళం. కానీ రాను రాను వాటి యొక్క లభ్యత తగ్గడం, అవి వేయడంలో రైతులకు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అందుకని రైతులు వేస్తలేరు అవన్నీ. కనీసం ఈ పంట అవశేషాలైనా సరే తిరిగి నేల లోపల కలిదున్నట్లయితే చాలా పెద్ద మొత్తం లోపల పోషకాలతో పాటు నేలకు సేంద్రియ కర్బనం కూడా బాగా అందచేయబడి తద్వారా సూక్ష్మజీవుల సంఖ్య బాగా పెరిగి వేసినటువంటి ఎరువులన్నీ కూడా పెద్ద మంచిగా ఉపయోగ వినియోగ సామర్థ్యం బాగా పెరిగి మొక్కలు బాగా మంచి ఆరోగ్యవంతంగా ఉండి అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎట్టి పరిస్థితులలో కూడా పంట అవశేషాలను తగలబెట్టొద్దు, తిరిగి నేల లోపల కల్లెదునాలి. లేదంటే కనీసం వాళ్ళకు పశుగ్రాసంగా వాడుకోవాలి, కానీ దాన్ని తగలబెట్టడం అనేది అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా వాతావరణానికి సంబంధించి చాలా ప్రమాదకరం అది. సో రైతులు అన్ని పంటలకు సంబంధించి ఈ సూచనలను పాటించినట్లయితే మంచి దిగుబడులు వస్తాయి. అయితే వాటిని అవశేషాలను తిరిగి నేల లోపల కళ్ళెద్దునేటప్పుడు రైతులు ఏంటంటే అవి ముక్కలు చాలా పెద్దగా ఉంటున్నాయని, నేల లోపల దున్నడం కష్టమవుతుందని ఇట్లా పలే అనేక సమస్యలు ఉండడం చేతనే వాళ్ళు తగలబెడుతున్నారు వాళ్ళు. సో వాటిని ఎట్లా చేయాలి అని అంటే దానికి దగ్గరలో ఉన్నటువంటి మన శాస్త్రవేత్తలను కానీ, వ్యవసాయ అధికారులను కానీ, లేకపోతే యూట్యూబ్లోనే మేము చాలా వీడియోస్ చేసి ఉన్నాం మనం ఆ పంట అవశేషాలను తిరిగి నేల లోపల ఎట్లా కళ్ళెదున్నాలి అని. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించిన పీజేటీఎస్ఏయు వెబ్సైట్లో ఉన్నటువంటి వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ఈ అవశేషాలను తిరిగి నేల లోపల ఎలా కలియదున్నాలనేది కూడా మేము వీడియో రూపంలో చెప్పి ఉన్నాం. కాబట్టి అటు వీడియోస్ చూసి కానీ లేకపోతే రైతులను శాస్త్రవేత్తలను సంప్రదించి కానీ తప్పనిసరిగా ఈ పంట అవశేషాలను నేల లోపలనే కలియదున్నడం చాలా మంచిది.